రాష్ట్ర స్థాయి ఓపెన్ తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీల్లో యూనిక్ తైక్వాండో అకాడమీ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారు. పోటీల్లో పాల్గొని వివిధ పతకాలు సాధించిన క్రీడాకారులను పలువురు అభినందించారు.
స్థానిక చెంచుపేటలోని యూనిక్ తైక్వాండో అకాడమీకి చెందిన ఆరుగురు క్రీడాకారులు ఈ నెల 14, 15 తేదీల్లో కడప జిల్లా శంకరాపురం మున్సిపల్ ఇండోర్ స్టేడియంలో జరిగిన టెంపుల్ ఆఫ్ స్పోర్ట్స్ అకాడమీ రాష్ట్ర స్థాయి ఓపెన్ తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని అద్భుత ప్రతిభను కనబరిచారు. నలుగురు బాలురు, ఇద్దరు బాలికలు పోటీల్లో పాల్గొని వివిధ విభాగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. 5 స్వర్ణ, 1 రజత పతకాలు సాధించారు. వారిలో K Vinay, B Koteswararao, B Harshanayak, J Poojithabhai, T Pusha Alarka స్వర్ణ పతకాలను, బి ఈశ్వర్ రజత పతకం సాధించారు. ఈ క్రీడాకారులను chief coach Bhattu Nagaraju, Tenali unique taekwondo academy గౌరవ అధ్యక్షులు Ande Balachandramouli, temple of sports academy technical director Gopinaidu, academy అధ్యక్షురాలు పి గీత, కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి, క్రీడాకారులు తల్లిదండ్రులు అభినందించారు.
Goes to gold medal. B Eshwar goes to silver medal.